నాకన్నా ముందే లేచిపోతున్నారు ఇలా. పొద్దున్న లేచిన తోటే నాన్న నాన్న రేపు పొద్దున్న జనవరి ఫస్ట్ మాకు డబ్బులు పప్పులు కొనుక్కుంటామని. అదిగో ఏరా చెరుకు పది రూపాయలు ఇచ్చిన కానీ వాళ్ళు ఊరుకోలేదు. అసలు తెల్లారితో పాపం లేచిపోతున్నారు. ఏం కొనుక్కుంటారా?
పప్పు మరవరం పెట్టి
మరమరాల ప్యాకెట్ కొనుక్కుంటావా? చే అడిగంటే అంత ఇందులో వేసి చీకట్లో బయటికి వెళ్ళకండి అమ్మా, పడుకోండి.
మామ
నేను లేచిన వెంటనే లేకక్కర్లే మీరు.
నాన్న మాకు టూ డేస్ హాలిడే,
మీకు
టూ డేస్ హాలిడే.
రాత్రి చెప్పాగా టూ డేస్ హాలిడే అని. యాస్మిన్ నువ్వు చెప్పరా, నువ్వు ఇంకా బాగా చెప్తావు. చెప్పు. టూ డేస్ హాలిడే అంటున్నాడు తమ్ముడు నేను ఇంగ్లీష్లో. తమ్ముడు కన్నా ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడతావు కదా నువ్వే. ఏ పెరుగు వస్తున్నానా?
కూర సరిపోద్ది, వేపుడు సరిపోద్ది.
పెరుగు కూడా పోసే ఉందిగా.
పిల్లలు తింటారు.
సరే పెట్టేసి.
మంచినీళ్ళు పని చేసినాక రొంపట్టేది పెరుగు.
మీ ఇద్దరు వెళ్ళి క్యారేజీ సంచి ఉంది అక్కడ తెచ్చండి. బేగ వెళ్ళాల, ఇద్దరు వెళ్ళాల. ఒకరు పార ఒకరు క్యారేజీ సంచి తెచ్చేయండి. పార ఎవరు తెస్తారో స్పీడ్గా. ఇందా క్యారేజ్ ఎట్టుకురా, అది పెట్టే క్యారేజ్ ఎట్టురా. ఆడ ఆడ పెడతాడు.
నేను ఫస్ట్ తెచ్చా క్యారెట్.
నువ్వే ఫస్ట్ తెచ్చావా? పెట్టి దా నడు అటు నడు. పార ఎదురు తల్లిగా మరి తేయాలి, పార నువ్వే తేవాల.
ఇక్కడ
అక్కడ ఉందని వచ్చేస్తుంది. ఎక్కడ కాపాడిందా? Very good. అమ్మ డబ్బులు ఎవరు తెస్తారు స్పీడ్గా? అమ్మ టిఫిన్కి డబ్బులు ఎవరు తెస్తారు స్పీడ్గా? మీ ఇద్దరిలో రావాలి బేగా. కండవ కూడా ఈ సత్యవతి పిల్లలకి. అమ్మ కండవ ఎద్దు.
తలుపులు తలుపులు తీద్దరు కానీ నడండి.
నేను పట్టుకుంటుంది.
నడు అక్కడ దాకా. అమ్మో జాగ్రత్త ఆదిత్య, ఆడుకోండి.
నాన్న, మీరు చీకట్లో వెళ్ళిపోతారా?
లైట్ వేసారు ఏంటమ్మా?
మీరు చీకట్లో వెళ్ళిపోతారా?
మరి చీకట్లో వెళ్ళొద్దా? చీకట్లో నీకోసం, అక్క కోసం, అమ్మ కోసం మరి చీకట్లో వెళ్ళాలి కదా పనిలోకి. వెళ్ళాలి కదరా.
పాములు వస్తే?
పాములు వచ్చినా గీములు వచ్చినా ఏం ఏమొచ్చినా సరే తట్టుకోవాలి మరి. వాటి గురించి భయపడితే ఎలాగా? లైట్ ఆ లైట్ కట్టేసావా ఆ పక్కదే?
కట్టేసాను.
బాయ్ పిల్లలు, బాయ్. పప్పులు కొనుక్కునే తెల్లగా తెల్లారాక అప్పుడు వెళ్ళండి కొట్టుకాడికి, చీకటి తెల్లకండి.
పాములు.
పాములు ఉంటాయి అది. బాయ్.
బాయ్.
ఈ లైట్ కూడా కట్టు. బాయ్.
నాన్న జాగ్రత్తగా.
అలాగేనమ్మా. ఎలా పడుకోండి.
నమస్తే.
నాన్న బాయ్.
బాయ్.
నాన్న జాగ్రత్త.
అలాగే
నాన్న బాయ్.
బాయ్. వాళ్ళు కూడా చట్నీ అన్నది వేయొద్దు అసలు, గొంతులోకి వచ్చేస్తుంది. అదే వచ్చాడుగా. ఈరోజు మేము గొల్లగూడెం వచ్చామండి దొయ్యాతకి. మిరపతోట దొయ్యాత, మిరపతోట దొయ్యాత మేము వేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాం. ఇంకా రేపు పొద్దున మేము పనికైతే రాము, ఎందుకంటే రేపు పొద్దున జనవరి ఫస్ట్ కదా. ఇంక ఈ రోజుకే పనిలోకి వస్తాం. రేపు పొద్దున్న మానేసి మళ్ళీ ఎల్లుండ కంటిన్యూస్గా పనిలోకి వెళ్ళిపోతాం. అదే మా వాళ్ళు చూస్తున్నారు కదా, అదే మిరపతోట. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది ఇరవై అయిందండి. ఎనిమిది ఇరవైకి మాకు రైతు గారు టీ అయితే తెచ్చారు. మేము ఇప్పుడు టీ అయితే తాగుతున్నాము. ఇదిగో మేము దొయ్య వేసుకుంటూ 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 ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడికి వచ్చేప్పటికి మాకు రైతు గారు టీ అయితే తెచ్చారు. మనం రోజు ఇంటికా టీ తాగుతామండి, కానీ ఇలాగా పంట పొలాల మధ్యన మనం టీ తాగుతాం కుదంత కొత్త అనుభూతిని ఇస్తుంది. నిజంగా ఈ పొలాల మధ్య అసలు ఈ చేల మధ్య ఎంతో ఆహ్లాదంగా ఉంది టీ తాగుతూ. వాతావరణం భలేగా ఉంది.
అమ్మేదిరా ప్రార్థనకి వెళ్ళిందా? ఏదే ఫోన్ ఏది?
అవి అక్కతో ఎట్టించాను.
ప్రార్థనకి వెళ్ళిపోయిందా? ఈరోజు సండే కదండి, నేను పనుల నుంచి వచ్చేప్పటికి సత్యవతి ప్రార్థనకైతే వెళ్ళిపోయింది. సత్యవతి మరి పొద్దున్న ఏం కూర వండిందో. చిక్కుడుకాయ బంగాళదుంప.